జై గురుదేవదత్త దస్వామీ రోజువారీ పరిక్రమాస్తి మాహురే నిద్రా నివాస్య పర్వ పర్వతే భగీరథ్యం సదా స్నానం ధ్యానం గంధర్వపతనే కరుక్షేత్రే ఆచమనం దూత పాశ్వరే తిూతిధారణం సంధ్యకరహట శ్రీహపురే భిక్షా విఠలపురస్య సుగంధ ద్రవ్యధారిణం భుక్తి సారపురే సాయం సంధ్యా పశ్చిమసాగరే జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త జై గురుదేవదత్త జై గురుదేవత్త ಜೈ ಗುರುದೇವ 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 ದತ್ತ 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 ಜೈ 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 ದತ್ತ ಜೈ ಗುರುದೇವ ದತ್ತ ಜೈ ಗುರುದೇವ ದತ್ತ ಜೈ ಗುರುದೇವ ದತ್ತ ಜೈ ಗುರುದೇವ ದತ್ತ జై జై గురుదేవదత్త జై గురుదేవదత్త జై గురుదేవదత్త